కేంద్ర ప్రభుత్వం 2024-2025 రక్షణ వ్యవస్థ బడ్జెట్ అయితే 6,22,000 కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం 2025-2026 బడ్జెట్ 6,81,220 కోట్లు పెంచాలని అనుకున్నారు. అయితే ఇది ఎప్పుడు ఈ పహల్గామ్ దాడి జరగక ముందు ఈ కేటాయింపులు ఇలా చేద్దామని ప్రతిపాదించారు. అది పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించాలనుకున్నారు. అయితే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ నుంచి అలాగే చైనా నుంచి మనకు ప్రమాదం పొంచి ఉంది కాబట్టి మన రక్షణ వ్యవస్థని మరింత బలపరుచుకోవడానికి, మరింత అత్యాధునికమైనటువంటి ఈ ఆయుధాలు తయారు చేయడానికి, అలాగే రష్యాతో మనం టైఅప్ అయ్యి ఈ రెండు సంయుక్తంగా మనమును రష్యా అలాగే మనము ఇజ్రాయెల్ సంయుక్తంగా నిర్మించుకోవాల్సినటువంటి కొన్ని వ్యవస్థలు కూడా ఉన్నాయి, కొన్ని ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాల కోసం అయితే మరొక్క 50,000 కోట్ల రూపాయలు రక్షణ వ్యవస్థకి కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇప్పుడు వర్షాకాల సమావేశాల్లో దీని గురించి మాట్లాడి వచ్చే బడ్జెట్లోనైతే ప్రవేశపెట్టనున్నారు. ఇప్పుడు ఇది 7,30,000 కోట్ల రూపాయలు అయితే దాటనుంది మన రక్షణ వ్యవస్థ. ఇక చైనా, అమెరికా, రష్యా వీటి గురించి చాలా ఎక్కువ ఖర్చు పెడతాయి. ఇప్పుడు మనం 4వ స్థానంలో ఉన్నాం కాబట్టి ఇంకా బడ్జెట్ అయితే పెంచే అవకాశాలు ఉన్నాయి. నిజానికి రక్షణ వ్యవస్థకి మనలాంటి దేశం ఎక్కువ పెట్టాల్సి ఉంది. ఎందుకంటే ఒకవైపు చైనా, మరొక వైపు పాకిస్తాన్, ఈ పక్కలో బల్యంలాగా బంగ్లాదేశ్, ఇలా ఈ చెత్త దేశాలన్నీ మన వైపు ఉన్నాయి కదా, మనల్ని ఎలాగైనా సరే ఆర్థికంగా నాశనం చేయాలని. ఈ రోజు చూసుకున్నట్లయితే మన రక్షణ వ్యవస్థ, మనం GST కట్టినందుకు ఎవరెవరైతే GST కడుతున్నారో అందరూ కూడా ఈరోజు సంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే S-400 లాంటి రాడార్ వ్యవస్థను చూసి ఈరోజు అందరూ కూడా గర్వంగా ఉన్నారు. ఇంకా రక్షణ వ్యవస్థకి మనం బలమైనటువంటి పునాదులు వేయగలిగితే మన దగ్గర ఉన్నటువంటి ఈ సైన్యం ఎవరైతే ఉన్నారో త్రివిధ దళాలకు చెందినటువంటి సైనికులందరూ కూడా ప్రాణాలు పణంగా పెట్టాల్సిన అవసరం లేకుండా శత్రువుని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ 50,000 కోట్ల రూపాయలు అయితే పెంచడం జరిగింది. అవి వర్షాకాల సమావేశాల్లో ప్రతిపాదిస్తారు. తర్వాత వచ్చే బడ్జెట్లో వీటిని అయితే కేటాయిస్తారు.